మరో బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ జిల్లా కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. తన సొంత అవసరాల కోసం అవుట్ సోర్సింగ్ సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. హైదరాబాద్ లో తన ఇంట్లో పనిచేయాలని ఐదుగురిపై అధికారి ఒత్తిడి చేశారు. దీంతో బాధితులు యూనివర్సిటీ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. యూనివర్సిటీ ప్రారంభించినప్పటి నుంచి పనిచేస్తున్నామని, ఇప్పుడు హైదరాబాద్ వెళ్లమంటే ఎలా వెళతామని మండిపడ్డారు. హైదరాబాద్ రాకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నట్లు తెలిపారు.
వచ్చిండు మిమ్మల్ని చూసి వెనక మరితే వెళ్ళాలి. ఒక అతను అన్ఫిటెడ్, నలుగురు మాత్రం మంచిగానే ఉన్నామండి.
సెక్యూరిటీ ఇద్దరు, శానిటేషన్, హౌస్ కీపింగ్.
సెక్యూరిటీలో ముగ్గురు, శానిటేషన్లో ఇద్దరం, మా ఇద్దరం శానిటేషన్. సెక్యూరిటీ వాళ్ళు భయపడతాము, చేసుకుంటాం.
మాకు న్యాయం కావాలన్నా, లేకపోతే మీ ఇక్కడనే ఏదైనా ఒకటి చేసుకుంటాం అంతే కంపల్సరీ.
ఇది కంపల్సరీ, ఏదైనా చేసుకుంటాం, ఇది కంపల్సరీ చేసుకుంటాం.
మీ
కంపల్సరీ అంటే కంపల్సరీ మేము ఏదైనా చేసుకుంటాం. మేము ఇన్ని రోజులు ఇక్కడ యూనివర్సిటీ ఓపెన్ అయిన కన్సిల్ ఇక్కడ మేము డ్యూటీ చేస్తున్నాము. ఓపెన్ అయిన ఇంతవరకు మాకు ఏ ప్రాబ్లం లేదు, ఇబ్బందులు అంతకంటే లేవు. ఇప్పుడు కొత్త వీసీ గారు వచ్చిన కాంచిలో ఒక ఐదుగురు వర్కర్స్ని పక్కన పెట్టారు. ఎందుకు పెట్టారని అడిగితే ఐదుగురు వర్కర్స్ మాకు ఎక్కువ ఉన్నారు కనుక పక్కన పెట్టామని వాళ్ళు చెప్పారు. మరి మేము ఏం చేయాలంటే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి ఐదుగురు వర్కర్స్ని రమ్మంటున్నారు. మేము రాము, మేము రామండి, మా డ్యూటీలు మాకు ఇక్కడే కావాలని మేము అంటున్నాము. లేకుంటే మీరు పక్క జరిగిన ఐదుగురు వర్కర్స్ని అక్కడ పెట్టుకుంటా అని అంటున్నారు. ఆఫీసులో అడుగుదామంటే ఎవరు సరిగ్గా పెద్ద సార్లు ఎవరు లేరు కనుక మేము ఎవరిని అడగలేకపోతున్నాం. మా తోటి వర్కర్లు ఏమంటారంటే వాళ్ళ కోసం మీరు మాట్లాడితే మీరు వెళ్ళిపోతారని అంటారు కనుక మా తోటి వర్కర్లు కూడా మాకు సపోర్టింగ్ లేదు. అయినప్పటికీ తిరిగి తిరిగి ఆస్తి వచ్చేసి నిన్న మాత్రము మా వర్కర్స్తో మాట్లాడితే మా వర్కర్స్ నాలుగు గంటల డ్యూటీ దిగి ఆరు గంటలకు మాకు వీసీ గారితో మాట్లాడడానికి అవకాశం ఇప్పిస్తే వెళ్ళి మాట్లాడినకు అదే దారుణం ఉన్నది. సార్ దగ్గర నుంచి వెళ్ళి మాకు సార్ దగ్గర నుంచి మాకు అదే దారుణం. ఏమందంటే వస్తే ఐదుగురిని రమ్మనండి, లేదా పక్కకు జరగబడండి. ఇంత అర్ధాంతరంగా ఎక్కడికి వెళ్తాము? మా పరిస్థితి ఏంటి? మాకు పరిష్కారం కావాలండి.
వరంగల్ జిల్లా కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. తన సొంత అవసరాల కోసం అవుట్ సోర్సింగ్ సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
చూసుకుంటే మనము వరంగల్లోని కాళోజీ హెల్త్ యూనివర్సిటీ యూనివర్సిటీ వీసీ యొక్క అరాచకాలు చాలా బహిర్గతమవుతున్నాయి. ఇష్టారాజ్యంగా తన వ్యవహార శైలి ఉండటం, తన కింద పనిచేస్తున్న సిబ్బందిని కూడా చాలా హరాస్మెంట్ పెడుతున్నట్లయితే ఒక్కొక్కటిగా వీసీ వీసీ యొక్క అక్రమాలు బయటపడుతున్నాయి. అంతేకాదు ఎవరైతే కాళోజీ యూనివర్సిటీలో పనిచేస్తున్న సిబ్బందిని హైదరాబాద్ లో ఉన్న తన సొంత ఇంటిలో పని చేయడానికి ఒక ఐదుగురిని అక్కడికి వెళ్లాల్సిందిగా తను హుకుం జారీ చేయడంతో మేము కాలేజీ కాళోజీ యూనివర్సిటీ స్థాపించిన కాడ నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాము, ఇక్కడ నుంచి మేము అక్కడికి వెళ్ళము, మేము ఇదే యూనివర్సిటీలో పనిచేస్తాము అని చెప్పినప్పటికీ తను వినకుండా మీరు వెళ్ళకపోతే మీ ఉద్యోగాలు పీకేస్తా, మీరు నా మాట వినకపోతే మీ జీవితాలు రోడ్డు మీద పడేటట్టు చేస్తా, మీరు వెళ్లాల్సిందని చెప్పడంతో వారంతా కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వారు కాలేజ్ యూనివర్సిటీ వీసీ వైస్ ఛాన్సలర్ యొక్క అక్రమాలపైన, దౌర్జన్యాలపైన ఈరోజు ఆ కాలేజీ ముందు కూర్చొని వారు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇదే విషయమై మీడియా ప్రతినిధులు వివరణ కోరడానికి వెళ్తే కూడా సిబ్బంది అడ్డుకోవడం, మీరు ఆ వార్తపై మాకు బయటాయించిన వాటిపైన మాకు వివరణ కావాలని అడిగితే మేము వీసీ వివరణ ఇవ్వడం, మీరు ఏం రాసుకుంటారో రాసుకోండి అని చెప్పి దౌర్జన్యంగా ప్రవర్తించారు. అంతేకాదు ఆ వీసీ అక్రమాలు అనేక అక్రమాలు ఉన్నట్టుగా తన ఇష్టరాజ్యంగా అక్రమాలతో పాటు దౌర్జన్యంగా తను చేస్తున్నాడని ఇంకా విచారిస్తే మాత్రం తన అక్రమాలు బయటపడే అవకాశం ఉంది. వెంటనే ఇటు ప్రభుత్వ పెద్దలు, ఇటు జిల్లా కలెక్టర్ కూడా వీటిపైన విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టి ఆ వీసీ యొక్క అక్రమాలు కానీ దౌర్జన్యాలు ఇంకా అనేకం బయటికి రాని ఎన్నో ఉన్నాయి. ఆ విచారణ చేస్తే బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తనపైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలంటే బాధితులైతే చెప్తున్న పరిస్థితి.
Right Chandrasekhar, thank you.
Justice justice ఇది మాకెంతో వేరే అయిపోతుంది, మా అమ్మ మళ్ళీ ఇక్కడ నుంచి మొత్తానికి డ్యూటీలు లేకుండా అయిపోతుంది అని అతను వచ్చిండు. మిమ్మల్ని చూసి వెనక మరిటే వెళ్ళాలి. ఒక అతను అన్ఫిటెడ్, నలుగురం మాత్రం మంచిగానే ఉన్నామండి.
సెక్యూరిటీ ఇద్దరు, శానిటేషన్ హౌస్ కీపింగ్.
సెక్యూరిటీలో ముగ్గురు, శానిటేషన్లో ఇద్దరం, మా ఇద్దరం శానిటేషన్.